ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం అగ్రహారానికి చెందిన గంగయ్య తనకు న్యాయం చేయాలంటూ అధికారుల చుట్టూ తిరుగుతున్నా తనను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ కులానికి చెందిన తనను అదే గ్రామానికి చెందిన సుధాకర్ తనపై దాడి చేశారని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఎన్నిసార్లు తిరిగినా న్యాయం చేయలేదు అంటూ ఆవేదన చెందాడు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ కోరారు.
చేజర్ల మండలం. మేము మాదిగ వాళ్ళము. మమ్మల్ని మా నాన్న మేకల దగ్గరికి వెళ్ళాడు. బయట కాలువ దగ్గర గట్టును మేపుకుంటుంటే వేరే అతను నరాల వెంకటేశ్వర్లు అనే అతను పొలంలో వేరే బలిజోల సుధాకర్ అని మేపుకుంటున్నాడు. ఈయన అట్లా ఎందుకయ్యా చేసావు, ఆడ మేపొద్దు, వాళ్ళు మాకు చెప్పారు ఇట్లా అని బయటకు ఎవరైనా వస్తే పంపించమని వాళ్ళు, అందుకని నువ్వు చెప్తే నేను వినాలంటారా మాదిగ నా కొడక నువ్వేందిరా చెప్పేది అని చెప్పి ఆయన అతన్ని మా నాన్నగారిని తల మీద కర్ర తీసుకొని కొట్టాడు. అతను మా నాన్న తల మీద చెయ్యి అడ్డం పెట్టాడు. చెయ్యి అడ్డం పెడితే వేలు బొట్టన వేలు పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత తల మీద ఇంకా నాలుగు దెబ్బలు కొట్టి కింద దోసేశాడు. కింద దోసేసి కూడా కా కాలుతో తన్నేసి తను తను వెళ్ళిపోయాడు బల్జువాల సుధాకరు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈయన పైకి లేయాలని ట్రై చేస్తే మళ్ళీ వచ్చి అతను కాలా చేత వేసి తన్ని అట్లాగే పడేసి వెళ్ళిపోయాడు. తర్వాత మా నాన్న ఇంటికి వచ్చి ఆ రక్తాలు కార్చుకుంటా ఇంటికి వచ్చిన తర్వాత మేమేమైందని అడిగాం. అడిగితే నేను ఇట్లా నరాల వెంకటేశ్వర్ల పొలంలో ఇట్లా మేస్తుంటే నేను ఈడ మేపొద్దయ్యా అన్నాను. ఏంద్రా మాదిగి నా కొడక నువ్వు నా మాకు చెప్పేది, నువ్వు చెప్తే నేను వినాలంటారా నీ అమ్మ నా కొడక అని చెప్పి అతను పట్టుకొని కొట్టి గందరగోళం చేశాడని చెప్పారు. ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా, చిన్న పెద్ద అని ఉంటుంది కదా, మాకు చెప్పొచ్చు కదా, ఓ పెద్ద మనిషి దగ్గరికి చెప్పి పిలిపించి మాట్లాడొచ్చు కదా అని చెప్పి అడిగితే, ఈ మాదిగలంజా నువ్వేంది మాతో మాట్లాడేది, మా ఇంటి దగ్గరకు వచ్చి అంతటోళ్ళ మీరు, మేము కొడితే కొట్టించుకోవాలి, ఆయన కూడా కొట్టాడు అంటలని ఎక్స్ట్రాలు మాట్లాడి అవన్నీ మాట్లాడేతలకి మా అమ్మ ఇంటికి వచ్చేసింది. వచ్చి చేజర్లకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమంటే కేసు తీసుకోకుండా మీరు అంటే మమ్మల్ని హనీ మా చిన్న తమ్ముడు ఫోన్ చేశారు. అనిల్ అనే అతను జనసేన పార్టీ అబ్బాయి ఫోన్ చేసి మీరు మాకు చెప్పకుండా కేసు ఎందుకు పెట్టాలి, ఎందుకు పెట్టారు, మాకు చెప్పాలి కదా, మీ పొలంలో చౌకలు ఎలా బయటకు వస్తాయి, మీ మేకలు ఎక్కడ తిరుగుతాయి, మీరు ఎక్కడ తిరుగుతారని బ్లాక్మెయిల్ చేస్తా బెదిరిస్తా, మీరు కేసు వాపసు తీసుకుంటారా లేకపోతే మేము ఇవన్నీ చేస్తాము, లేకపోతే రిటర్న్ మా ఇంటి మీదకి వచ్చి మాట్లాడారు కాబట్టి మీరు కొట్టారని మేము కంప్లైంట్ ఇస్తాము అని చెప్పి ఈ కేసు పైకి రాకుండా చేస్తున్నారు.
అట్లే తాస్కారం చేస్తున్నారు. అట్లాగే అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్లో వారం ఉన్నారు. ఎవ్వరు కూడా వచ్చి తాకి తలుచుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. Janasena party, Jagan party, Chandrababu Naidu party, మూడు పార్టీల వారు ఒకటయ్యి ఈ కేసు పైకి లేకుండా ఇది ఎట్లా కాకుండా అట్లాగే అట్లాగే పునుగు దొక్కాలని చేస్తున్నారు. ఇట్లాగా డిఎస్పి గారు, సంగం సిఐ గారు ఇద్దరూ కలిసి మీరు కేసు వాపసు తీసుకుంటారా లేకపోతే రిటర్న్ మీ మీద కూడా మేము కేసు పెడతాము అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు తీసుకుంటారా తీసుకోరా, లేదా రిటర్న్ మీ మీద మేము కంప్లైంట్ తీసుకుంటాము మీ మీద కూడా అని చెప్పి మనం మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. డిఎస్పీ గారు మోసం చేశారు. కేసు కడతాము పది గంటలకి మేము అది చేస్తామని చెప్పి చేయకుండా నమ్మించి మోసం చేశారు. అది కాకుండా మేము ఉండేది నాలుగిళ్ళు వాళ్ళం అక్కడ. మీరు ఎక్కడ తిరుగుతారో మేము చూస్తాము, మీరు ఎక్కడ బతుకుతారో చూస్తాము, ఈ ఊర్లో లేకుండా చేస్తాము, మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తున్నారు కేసు వాపసు తీసుకోమని. అది కాకుండా ఇప్పుడు మా నాన్నగారిని కొట్టడం ఇది మూడోసారి. ఇట్లాగే ముందు కొట్టింది ఎవరంటే దాసెట్టి సేనయ్య గారు కొట్టారు, తర్వాత బొరిగెల్ల రామకృష్ణ గారు కొట్టారు, ఇప్పుడు ఇది మూడోది బలిజి సుధాకరు, ఇతను మూడో అతను. ఇప్పుడు మాకు న్యాయం జరిగేదాకా మేము ఒప్పుకోము, మాకు న్యాయం కావాలని మేము ఎంతటికైనా పోరుకాడుతున్నాం. వాళ్ళు మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడుస్తాము, మీరు కేసు తీసుకోకపోతే మేము అది చేస్తాము ఇది చేస్తాము, మీరు మాదిగోళ్ళు, మీరు మమ్మల్ని ఏం చేస్తారని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీ వల్ల ఏమవుద్ది, మీరేం చేయగలుగుతారు, మీరేమీ మమ్మల్ని చేయలేరు అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళు.